GitaMadhurimalu, ఈశ్వర స్వరూపం. కృష్ణ పరమాత్మ 7వ అధ్యాయమైన జ్ఞాన విజ్ఞాన యోగంలో ఈశ్వర స్వరూపాన్ని శ్లోకాలు 4 నుంచి 12 వరకు చెప్పుకొస్తాడు. దాని ముందు ఈశ్వర స్వరూపం గురించి ఎందుకు నేర్చుకోవాలి వివరించాడు. ఇప్పుడు ఈశ్వర స్వరూపం గురించి చెప్తాడు. అది చూసే ముందు భగవద్గీత ఉపనిషత్తుల సారం కాబట్టి ఇక్కడ ఉపనిషత్తుల్లో వచ్చినంత వివరంగా రాదు కాబట్టి ఇలాంటి సందర్భాల్లో మనం ఉపనిషత్తుల్లోంచి ముఖ్య అంశాలు తెచ్చుకుంటాం. అది పరమార్థానంద స్వామీజీ బోధలోని ప్రత్యేకత. ఆ ఉపోద్ఘాతం చూద్దాం. 4 నుంచి 12 శ్లోకాల వరకు 7వ అధ్యాయంలోని ముఖ్యమైన బోధ వస్తుంది. ఆ మాటకొస్తే మొత్తం భగవద్గీతలోనే ఇది చాలా ముఖ్యమైన భాగం. ఎందుకంటే ఈశ్వర స్వరూప వర్ణన వస్తుంది దీనిలో. ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన అంశం, కృష్ణ పరమాత్మ తన స్వంత భావాన్ని ఇసుమంత కూడా కలపలేదు. ఉపనిషత్తులను ఆధారంగా చేసుకుని వాటి సారాన్ని మనకు రంగరించి పోశాడు. ఉపనిషత్తులు ఇచ్చిన ఈశ్వర నిర్వచనం ముందు చూస్తున్నాం. అన్ని ఉపనిషత్తులు భగవంతుణ్ణి జగత్కారణంగా అభివర్ణిస్తాయి. అంటే భగవంతుడు సృష్టికర్త. సృష్టి గురించి మాట్లాడగానే దేనికైనా రెండు కారణాలు ఉంటాయి. అవి నిమిత్త కారణం, ఉపాదాన కారణం. ఉపాదాన కారణం, ఏదైనా ఒక వస్తువుని తయారు చేయాలంటే దానికి ముడి సరుకు కావాలి. కుండకు ముడి సరుకు మట్టి, ఆభరణానికి ముడి సరుకు బంగారం. ఈ ముడి సరుకును ఉపాదాన కారణం అంటారు. దీన్ని మెటీరియల్ కాజ్ అంటారు. దయానంద స్వామీజీ దీన్ని మెటీరియల్ అంటారు. నిమిత్త కారణం, ఒక వస్తువును తయారు చేయాలంటే దానికి తెలివితేటలు ఉన్న వ్యక్తి కావాలి. మట్టి దానంతటది కుండ అయిపోదు, బంగారం దానంతటది ఆభరణం అయిపోదు. దాన్ని ఒక ఆకారంలో తీర్చిదిద్దే వ్యక్తిని నిమిత్త కారణం అంటారు. కుండకు కుమ్మరి నిమిత్త కారణం, ఆభరణానికి కంసాలి నిమిత్త కారణం. దీనినే ఇంటెలిజెంట్ కాజ్ అంటారు. దయానంద స్వామీజీ దీన్ని మేకర్ అంటారు. ఇప్పుడు ఒక వస్తువు సృష్టికి ఉపాదాన కారణం వేరు, నిమిత్త కారణం వేరు. జగత్తు సృష్టి వచ్చేసరికి ఉపనిషత్తులు భగవంతుడు సృష్టికర్త అంటున్నాయి. అంతేకాదు, సృష్టికి ముందు భగవంతుడు ఒక్కడే ఉన్నాడు అని కూడా చెప్తున్నాయి. సృష్టికి ముందు భగవంతుడు మాత్రమే ఉంటే ఆయన నిమిత్త కారణమా, ఉపాదాన కారణమా? నిమిత్త కారణం అంటే ఉపాదాన కారణం ఏది? ఉపాదాన కారణం అంటే నిమిత్త కారణం ఎవరు? భగవంతుడు ఒక్కడే ఉన్నాడు కాబట్టి ఆయనే అటు నిమిత్త కారణం ఇటు ఉపాదాన కారణం కూడా అంటాయి ఉపనిషత్తులు. నిమిత్త కారణంగా జగత్తును సృష్టించాడు, ఉపాదాన కారణంగా తానే జగత్తు అయ్యాడు. కానీ మన అనుభవం ఒప్పుకోదు. మనం చూసే ప్రతి వస్తువు సృష్టి వెనక నిమిత్త కారణం వేరు, ఉపాదాన కారణం వేరు.
కానీ ప్రతి నియమానికి ఒక ఉల్లంఘన ఉంటుంది అంటుంది శాస్త్రం. సాలెపురుగు ఈ నియమానికి ఉల్లంఘన. సాలెపురుగు తనలోంచి ముడి సరుకు తీసుకుని తానే అద్భుతంగా సాలెగూడును కడుతుంది. అభిన్న నిమిత్త ఉపాదాన కారణం. అభిన్నం అంటే నిమిత్త కారణము ఉపాదాన కారణము భిన్నంగా లేవు సాలెపురుగులాగా. అలాగే భగవంతుడు నిమిత్త కారణము ఉపాదాన కారణము కూడా తానే. Dayananda Swamiji maker and material rolled into one అని అంటారు. ఈ అభిన్న నిమిత్త ఉపాదాన కారణాన్ని మన పురాణాలు అర్ధనారీశ్వరునిగా అభివర్ణిస్తాయి. ఉపనిషత్తులు నిమిత్త కారణం ఉపాదాన కారణం అంటాయి. కృష్ణ పరమాత్మ పరాప్రకృతి అపరాప్రకృతి అంటున్నాడు. పరాప్రకృతి అంటే ఉన్నత స్థాయి, అపరాప్రకృతి అంటే లౌకిక స్థాయి. ఈ పరాప్రకృతికి అపరాప్రకృతికి మధ్య కొన్ని పోలికలు ఉన్నాయి, కొన్ని వ్యత్యాసాలు ఉన్నాయి. పోలికలు రెండు అనాది, రెండు నిత్యం. రెండింటిని సృష్టించలేము, నాశనం చేయలేము. సైన్స్ పరంగా కూడా పదార్థాన్ని సృష్టించలేము, నాశనం చేయలేము అని నేర్చుకుంటాం. పరాప్రకృతి అపరాప్రకృతుల మధ్య వ్యత్యాసాలు చాలానే ఉన్నాయి. కానీ ఇప్పుడు మనకు పనికి వచ్చే నాలుగు వ్యత్యాసాలను తీసుకుందాం. పరాప్రకృతి చేతనం, అపరాప్రకృతి అచేతనం. పరాప్రకృతి నిర్గుణం, అపరాప్రకృతి సగుణం. పరాప్రకృతి నిర్వికారం, అపరాప్రకృతి సవికారం. పరాప్రకృతి సత్యం, అపరాప్రకృతి మిథ్య. అపరాప్రకృతి జడం కాబట్టి ప్రతిదానికి చేతనతత్వం మీద ఆధారపడాలి. అందువల్ల అది అస్వతంత్రం అయ్యింది. స్వయంగా ఉనికి లేని దాన్ని మిథ్య అంటారు. సో భగవంతుడు ఎవరు అంటే చేతన అచేతన నిర్గుణ సగుణ నిర్వికార సవికార సత్యమిథ్య పరాప్రకృతి అపరాప్రకృతుల మేలు కలయిక. సృష్టికి ముందు పరాప్రకృతి లక్షణాలు అపరాప్రకృతి లక్షణాలు ఒకే దేవునిలో అవ్యక్తంగా ఉన్నాయి. ఆ అవ్యక్త దశ నుంచి సృష్టి ఎలా జరిగిందో వివరంగా చెప్తాయి ఉపనిషత్తులు. దీన్ని సృష్టి ప్రకరణం అంటారు. కాకపోతే ఇక్కడ కృష్ణ పరమాత్మ సాంఖ్య దర్శనాన్ని తీసుకుని పరాప్రకృతి అపరాప్రకృతుల ద్వారా సృష్టి ప్రకరణం చెప్తాడు. సో ఈశ్వర స్వరూపాన్ని మనం ఒకసారి టూకీగా చూస్తే, ఒకటి భగవంతుడు పరాప్రకృతి అపరాప్రకృతుల మేలు కలయిక అంటే చేతన అచేతన తత్వం. రెండు, భగవంతుడు జగత్తు యొక్క సృష్టి స్థితి లయ కారణం. మూడు, భగవంతుడు ఉపాదాన కారణం కూడా కాబట్టి ఉపాదాన కారణం సూత్రం ప్రకారం కారణం కార్యం అంతటా ఉంటుంది కాబట్టి భగవంతుడు జగత్తు అంతటా ఉంటాడు. దీన్ని విశ్వరూప ఈశ్వరుడు అంటారు. నాలుగు, కారణం సత్యం కార్యం మిథ్య కాబట్టి బ్రహ్మ సత్యం జగన్ మిథ్య.
తత్ అనన్యత్వం ఆరంభణ శబ్దాదిభ్యః అని బ్రహ్మసూత్రాల్లో ఒక సూత్రం. ఈ భావాన్ని ఆధారంగా తీసుకుని వ్యాసాచార్యుల వారు ఈ సూత్రాన్ని రాశారు. ఇది ఈశ్వర స్వరూపం. దీన్ని వివరంగా మన 7వ అధ్యాయం నుంచి చూసుకు వస్తాం.